Monsoon season వచ్చేసింది. ఈ సిటీ లైఫ్ స్టైల్ నుండి కొన్ని రోజులు అలా బయటికి వెళ్ళి రిలాక్స్ అవుదాం అనుకుంటున్నారా? Cool misty mornings, fresh waterfalls, coffee plantations and వీటి మధ్యలో కనిపించే heaven like sceneries. Welcome to the world of clouds and calm. South ఇండియాలో ఉన్న ఫైవ్ మోస్ట్ బ్యూటిఫుల్ హిల్ స్టేషన్స్ని మీకు ఇవాళ చూపిస్తాను. నేచర్ని ఫీల్ చేయడం, సైలెన్స్లో మ్యూజిక్ వినడం అండ్ ఎవ్రీ ఫ్రేమ్లో ఒక మెమరీ క్రియేట్ చేయడం. That's what this video is all about. So let's experience the journey. Welcome to today's video, five best hill stations to visit in South India during monsoons.
Hey guys, welcome back to my channel dtravelstories. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ వీడియోలో మనం ఎక్స్ప్లోర్ చేయబోయే టాపిక్ వచ్చేసి top five hill stations to visit in South India, అది కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మాన్సూన్ సీజన్లో. సో ఏంటి ఆ ప్లేసెస్, ఎక్కడెక్కడ ఉంటాయి, అలానే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ప్లేసెస్కి ఎలా రీచ్ అవ్వచ్చు, ఈజియెస్ట్ వే అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఈ ట్రిప్ అనేది ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అని itinerary and basic weather conditions ఎలా ఉంటాయి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అక్కడ మస్ట్ అండ్ షుడ్గా చేయాల్సిన యాక్టివిటీస్ ఏంటి, అలానే సైట్ సీయింగ్ ప్లేసెస్ ఏమేమి ఉంటాయి, ఇలాంటి హైలైట్స్ అన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. అండ్ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసినకపోతే వెంటనే చేసుకోండి మా బ్రోస్. సో ఇవాళ టాపిక్లో మన ఫస్ట్ లొకేషన్ వచ్చేసి కర్ణాటకలోనే one of the beautiful hill stations అయిన Coorg are Kodagu.
Coorg is a monsoon paradise. Foggy weather, beautiful waterfalls and the smell of fresh coffee all around. Adventure కూడా, కామ్ కూడా, బోత్ ఇన్ వన్ ప్లేస్.
ఇది బేసికలీ ఒక రీజన్ అనమాట. ఇక్కడ మేజర్గా ఫోర్ టౌన్స్ ఉంటాయి, మడికేరి, వీరాజ్పేట్, కుశాల్ నగర్ అండ్ సోమవార్పేట్ అని. ఇందులో ముఖ్యంగా మనం రీచ్ అవ్వాల్సిన ప్లేస్, లేదంటే ఎక్కువగా టూరిస్టులు రీచ్ అయ్యే ప్లేస్, స్టే చేసే ప్లేస్ వచ్చేసి మడికేరి టౌన్. ఇది బెంగళూరు సిటీ నుంచి ఫైవ్ అవర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే మైసూర్ సిటీ నుండి త్రీ అవర్స్ దూరంలో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావాలంటే ఈజియెస్ట్ వే వచ్చేసి ముందుగా బెంగళూరు రీచ్ అవ్వండి by flight, train or bus. అక్కడ నుంచి డైరెక్ట్గా బస్సెస్ మనకి అందుబాటులో ఉంటాయి. ఇక్కడ చూడాల్సిన సైట్ సీయింగ్ ప్లేసెస్ కూడా ఓవరాల్గా అన్ని ఏరియాస్కి స్ప్రెడ్ అయి ఉంటాయి అన్నమాట. అంటే కుశాల్ నగర్కి దగ్గరలో కొన్ని ప్లేసెస్, మడికేరి టౌన్ నుంచి కొన్ని ప్లేసెస్, అలానే వీరాజ్పేట్కి దగ్గరలో కొన్ని ప్లేసెస్. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో మంచి మంచి బ్యూటిఫుల్ సీనరీస్ కానీ, వాటర్ ఫాల్స్ కానీ, కాఫీ ప్లాంటేషన్స్ కానీ. సో ఒక రెయినీ సీజన్లో వెళ్ళాల్సిన ఒక పర్ఫెక్ట్ డెస్టినేషన్ అనమాట కూర్గ్ అయితే. బేసికలీ త్రీ డేస్ మనం ప్లాన్ చేసుకొని ఇక్కడున్న ప్రదేశాలన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసేయచ్చు.
Stay recommendations: Coffee Estate homestays starts from fifteen hundred to two thousand five hundred, whereas hostel starts from five hundred rupees for solo travelers. కూర్గ్లో weather sixteen to twenty two degrees ఉంటుంది. Mostly cloudy and frequent showers ఉంటాయి. Top sightseeing places: Abbey Falls, Raja's Seat, Talakaveri, Dubare Elephant Camp.
So Madikeri టౌన్ని మనం మెయిన్గా ఒక బేస్ పాయింట్లో పెట్టుకొని అక్కడ నుండి ఒక వెహికల్లో ఇలాంటి ప్లేసెస్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. సో ఏమేం సైట్ సీయింగ్ ప్లేసెస్ ఉంటాయి అండ్ వాటి టైమింగ్స్ కానీ లేకపోతే డిస్టెన్స్ మడికేరి టౌన్ నుంచి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను. ఇన్ షార్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. మాన్సూన్ టైంలో ఎక్కువగా ఫాగీ మార్నింగ్స్ ఉంటాయి. ఎక్కువగా మిస్ట్తో you know పొగ మంచుతో కప్పేసి ఎర్లీ మార్నింగ్ వ్యూస్ అవన్నీ కూడా భలే ఉంటాయి. దాంతోపాటు ఎక్కువగా ఫ్రీక్వెంట్ రెయిన్స్ ఉంటాయి అన్నమాట. కంటిన్యూస్గా ఇరవై నాలుగు గంటలు పడదు కానీ మెజారిటీ ఆఫ్ the time వర్షాలు పడుతూ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మీరైతే రెయిన్ జాకెట్స్ అని, తర్వాత చలి ఎక్కువ ఉంటుంది కొంచెం, సో షాల్స్ కానీ బెడ్షీట్స్ కానీ ఇవన్నీ క్యారీ చేయటం చేయండి. కూర్గుకు సంబంధించిన కంప్లీట్ టూర్ ప్లాన్ అంటే బేసిక్ ఐటినరీ ఎలా ప్లాన్ చేసుకోవాలి అండ్ ఎక్కడ స్టే చేశాను, తర్వాత ఇక్కడ ఏమేమి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేశాము అండ్ ఇంకా ఇతర డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో ఉంటుంది. అది ఇక్కడ ఐ కార్డ్లో ఇస్తాను అండ్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఒకసారి రెఫర్ చేసినట్టయితే మీరు కూర్గ్ కానీ ప్లాన్ చేసుకుంటున్నట్టంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకైతే హెల్ప్ చేస్తుంది. ఇవాళ టాపిక్లో మన సెకండ్ లొకేషన్ వచ్చేసి తమిళనాడులోని సేలం డిస్ట్రిక్ట్కి దగ్గరలో ఉండే ఎర్కాడ్ అనే ఒక beautiful hill station.
Yercaud, also known as Mini Ooty. It's peaceful, pocket friendly, perfect for a monsoon destination.
So Bengaluru నుంచి కేవలం రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు మన తెలుగు రాష్ట్రాల నుంచి రావాలనుకుంటే ఈజియెస్ట్ వే వచ్చేసి సేలంకి డైరెక్ట్గా ట్రైన్స్ మనకి అందుబాటులో ఉంటాయి. సో ఆ ట్రైన్స్ అండ్ అలానే ఇతర మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ లైక్ ఒకవేళ బస్ కానీ ఫ్లైట్ కానీ తీసుకుంటున్నారంటే వాటికి సంబంధించిన డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. సో ముందుగా సేలం అయితే రీచ్ అయిపోండి. అక్కడ నుండి ఒక థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఎర్కాడ్ అనేది ఉంటుంది. సో బ్యూటిఫుల్ వెదర్ ఉంటుంది మాన్సూన్ సీజన్లో. అండ్ ఇది యాక్చువల్లీ నేను ప్లాన్ చేసి వెళ్ళలేదు, యాక్సిడెంటల్గా ఏదో ఫ్రెండ్స్తో కలిసి వెళ్దామని చెప్పేసి వెళ్ళటం జరిగింది. But you know without any planning, లేకపోతే ఒక ఎక్స్పెక్టేషన్ ఏమీ పెట్టకుండా వెళ్ళి బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేసిన ఒక ట్రిప్ అంటే ఎర్కాడ్ని నేను ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాను. ఎందుకంటే I had such a wonderful time.
ఎర్కాడ్లో top activities అంటే లేక్లో boating, view points and small trekking trails.
Weather కూడా మీరు చూసుకున్నట్టయితే around twenty to twenty five degrees మధ్యలో ఉంటుంది. అండ్ ఫాగీ వెదర్, అండ్ పైకి వెళ్ళిన తర్వాత చల్లటి గాలి, అప్పుడప్పుడు వర్షపు చినుకులతో అలా అలా కాసేపు వర్షాన్ని పడతాం. అండ్ ఫారెస్ట్ కానీ లేకపోతే ఆ పైన్ ట్రీస్ ఉండే ఏరియా కానీ, కొద్ది ఫారెస్ట్ ఏరియా ఒకవైపు వస్తుందన్నమాట. అటు వెళ్ళటం కానీ ఆ వ్యూ పాయింట్స్ కానీ. ఇక్కడ ఎక్కువగా చేసే యాక్టివిటీ అంటే సెంటర్లో లేక్ ఉంటుంది, అక్కడ బోటింగ్ అనేది ఫేమస్. సో అది అండ్ ఇంకా you know different different things మనం ఇక్కడ చేయొచ్చు. అండ్ పీస్ఫుల్గా ఒక వీకెండ్ గెటవే అయితే ఖచ్చితంగా వెళ్ళేసి రావచ్చు. Two days worth it.
Budget hotels starts from thousand rupees and goes up to five thousand or ten thousand as well, based on your comfort and budget.
So ఇవాళ టాపిక్లో మన థర్డ్ లొకేషన్ వచ్చేసి కర్ణాటకలోని one of the beautiful hill stations అయిన Chikmagalur.
Chikmagalur, also known as the land of coffees. అందరికీ నచ్చే coffee plantations and peak points ఇక్కడ మనం చూడొచ్చు. ములాయన్గిరి పీక్లో monsoon trek is a must. You will feel like touching the clouds. Chikmagalur weather seventeen degrees to twenty three degrees Celsius ఉంటుంది. ఎక్కువగా ఫాగీ వెదర్ అండ్ కూల్ బ్రీజెస్తో మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు. Top sightseeing places Mullayyanagiri peak, Baba Budangiri hills and Hebbe falls. Chikmagalur stay starts from as low as thousand rupees per head. Decent budget friendly hotels bus స్టాప్కి near by ఉంటాయి. And estate cottages or home stays you can choose. And అవి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుండి fifteen hundred to two thousand five hundred వరకు ఛార్జ్ చేస్తారు.
చిక్మంగళూరుని the land of coffee అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కాఫీ ప్లాంటేషన్స్ ఉంటాయి. దాంతోపాటు రెండు పీక్ పాయింట్స్ ఉంటాయి భయ, definitely worth going actually. Mullayyanagiri and Baba Budangiri అని ఉంటుంది. అండ్ దీంతో పాటు వాటర్ ఫాల్ ట్రెక్స్ ఉంటాయి, అండ్ జీప్ సఫారీస్ ఉంటాయి, అండ్ వ్యూ పాయింట్స్ ఉంటాయి, లేక్స్ ఉన్నాయి. Then children's ఆడుకుంటాకి చిల్డ్రన్ పార్క్స్ కానీ, లేకపోతే ఫ్యామిలీ విజిట్ చేయటానికి you know different different activities ఉంటాయి ఇక్కడ చేయటానికి మనం. సో ఒక వీకెండ్ గెట్ అవే, అది కూడా బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలంటే Chikmagalur is one of the హైలీ రికమెండెడ్ ప్లేసెస్ అని నేను చెప్తాను. ఎందుకంటే కర్ణాటకలోని ఉన్న హిల్ స్టేషన్స్లో కూర్గ్ ఎంత ఫేమస్, చిక్మంగళూరు కూడా అంతే ఫేమస్. సో మీరు ఒకవేళ ఆల్రెడీ కూర్గ్ చూసాం భయ్యా, చిక్మంగళూరు మేము చూడలేదు అనుకుంటే definitely you can plan that out. Monsoon season ఏంటంటే హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది. సో ముందుగానే నేను మీకైతే ప్రికాషన్ చెప్తున్నాను. Carry rain coats and umbrellas. And Chikmagalur టౌన్లో వర్షం అంత మీకు ఎఫెక్ట్ రాకపోయినా అక్కడ నుండి మనం వెళ్ళే ఈ పీక్ పాయింట్స్ కానీ లేకపోతే ఈ you know ఈ సైట్ సీయింగ్ ప్లేసెస్కి వెళ్ళే లొకేషన్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ వర్షం ఎక్కువగా అక్కడ పడుతుంది. So rain jackets and umbrellas అయితే క్యారీ చేసుకొని ఈ లొకేషన్స్కి వెళ్ళండి. And the the views actually Mullayanagiri పీక్కి వెళ్తే యాక్చువల్లీ ఇది కర్ణాటకలోనే వన్ ఆఫ్ the highest పీక్స్గా మనం చూడొచ్చు. సో అక్కడ వెళ్ళినప్పుడు కానీ ఆ చల్లటి వెదర్లో, ఆ ఫాగీ వెదర్లో అలా అలా you know కాసేపు బయటకు వచ్చి టైం స్పెండ్ చేసి అక్కడ వేడి వేడి చాయ్ కాఫీ తాగి ఒక మ్యాగీ తిన్నట్టయితే అసలు you know weekend అనేది అసలు చాలా చాలా మెమొరబుల్గా ఉంటుంది. సో నేను చాలాసార్లు వెళ్ళాను చిక్మంగళూరు. అండ్ ఇంతకు ముందు కూడా మన ఛానల్లో చిక్మంగళూరుకి సంబంధించి రెఫరెన్సెస్ లేకపోతే మీకు రికమెండ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా చేస్తున్నాను, ఎందుకంటే it is totally totally worth it. Also మీకు ఏదైనా డౌట్స్ ఆర్ క్వెరీస్ ఉన్నట్టయితే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేసినా లేకపోతే ఇక్కడ వీడియో కమెంట్లో పెట్టినా నేను మీకైతే రిప్లై ఇస్తాను. సో ఇవాళ వీడియోలో మన నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి number four Vagamon in Kerala.
Vagamon mini Switzerland of Kerala అని పిలుస్తారు. It's very less explored, filled with green hills, misty pine forest and insta perfect moments. Vagamon weather eighteen to twenty two degrees Celsius ఉంటుంది. అప్పుడప్పుడు పడే లైట్ వర్షాలు and heavy fog covered hills మంచి ఎక్స్పీరియన్స్ని మీకు కలుగజేస్తుంది. Top activities to do is off beat trails, foggy meadows and paragliding experience.
Basically Kerala అనగానే మనకి ఎక్కువగా గుర్తొచ్చేసి మున్నారు లేకపోతే వయనాడ్ ఎక్కువగా మనం కన్సిడర్ చేస్తాం హిల్ స్టేషన్స్ అంటే. But Vagamon is definitely definitely underrated అని చెప్పాలి. Yet so beautiful. చాలామందికి తెలియదు అనమాట యాక్చువల్లీ వాగమన్ you know ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పేసి. నేను కూడా రీసెంట్గా వెళ్ళాను and I I realized you know ఎంత బాగుందో లొకేషన్ అని చెప్పేసి. So I had a very beautiful time. Two days ఒక weekend get away budget friendly కావాలనుకుంటే వాగమన్ని ట్రై చేయండి. మనకి ఇక్కడ ఎక్కువగా లేక్స్ ఉంటాయి, తర్వాత టీ ఎస్టేట్ వ్యూ పాయింట్స్ ఉంటాయి భయ్యా నిజంగా అవి. అండ్ మార్నింగ్ మార్నింగ్ జీప్ సఫారీతో కొన్ని పీక్ పాయింట్స్కి తీసుకెళ్తారు. సో జీప్ సఫారీలో ఆ రైడ్ అయితే భలే ఉంటుంది, సన్ రైజ్ పాయింట్. అండ్ ఇవి కాకుండా ఆ వెదర్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. సో ఎక్కువ టూరిస్ట్ థింగ్ కూడా కాదు. It is not so commercial as compare to Munnar. కొద్దిగా లో ప్రొఫైలే ఉంటుంది. సో డెఫినెట్లీ నేనైతే మీకు రికమెండ్ చేస్తాను because it is totally worth it. Weather వచ్చేసి మాన్సూన్ కాబట్టి వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. సో కంటిన్యూస్ రెయిన్స్ అనేవి ఉంటాయి. And temperature is around twenty to twenty five degrees మధ్యలో ఉంటుంది. So as per the weather మీరు రెయిన్ జాకెట్స్ అని, తర్వాత స్వెటర్స్ అని, షాల్స్ అని ఇవన్నీ క్యారీ చేయడానికి ట్రై చేయండి. అండ్ డే వైజ్ ఐటినరీ అంటే డే వన్ అండ్ డే టూలో మనం కవర్ చేయాల్సిన లొకేషన్స్ ఇవన్నీ మీకు స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి. So you can actually go through that. And వాగమన్కి సంబంధించి యాక్చువల్లీ కంప్లీట్ టూర్ ప్లాన్ అయితే నేను మన ఛానల్లో ఒక పార్ట్ మాత్రమే పెట్టాను. అంటే టూ పార్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ మాత్రమే పెట్టాను. సెకండ్ పార్ట్లో డే టూకి సంబంధించిన jeep safari and off beat water fall treks ఇవన్నీ ఉన్నాయి. దానికి సంబంధించి వీడియో నేను చేయలేకపోయాను. తొందరలోనే అది కూడా మన ఛానల్లో మీకు అయితే పెడతాను. సో ఫస్ట్ పార్ట్లో బేసిక్లీ వాగమన్ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, టూర్ ప్లాన్ అండ్ ఐటినరీ అనేది దానిలో మీకు అయితే చూపించడం జరిగింది. So that will make sense. మీరు కానీ వీడియో చూసినట్టయితే మీకు వాగమన్ ఎలా ప్లాన్ చేసుకోవాలనేది దానిలో అయితే తెలిసిపోతుంది. అండ్ ఇప్పుడు దాకా నేను చెప్పిన ఈ ఫోర్ లొకేషన్స్కి సంబంధించి ఆల్రెడీ అన్ని వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే యాజ్ రెలవెంట్ టు టుడే అంటే ఇప్పుడున్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్కి మీకు ఏదైనా డౌట్స్ క్వైరీస్ ఉన్నట్టయితే నాకు వీడియో కమెంట్స్లో అడగండి, నేను మీకైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో అది point number four Vagamon. And finally ఇవాల్టి వీడియోలో మన లాస్ట్ అండ్ ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి కొడైకెనాల్ ఇన్ తమిళనాడు. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే భయ్యా. నేను చాలాసార్లు ఆల్రెడీ ఈ ప్లేస్కి సంబంధించి రికమెండేషన్స్ అండ్ ప్రీవియస్ టైమ్స్లో కూడా మీకు వెళ్ళండి అని చెప్పేసి మీకైతే సజెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మీకు సజెస్ట్ చేస్తాను. Monsoon is one of the best times to visit Kodaikanal. ఎందుకంటే ఇక్కడ ఫాగీ వెదర్ కానీ, లేకపోతే లైట్ లైట్గా జల్లులు పడే వర్షం ఎక్స్పీరియన్స్ కానీ, లొకేషన్స్లో ఉండే ఆ వ్యూ పాయింట్కి సంబంధించిన మ్యాజిక్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. So I would highly recommend మీరు ఈ టైంలో ప్లాన్ చేసుకుంటున్నట్టయితే ఖచ్చితంగా it is going to be one of the really good experience మీకు. చాలామంది అంటుంటారు because మాన్సూన్లో hill station is not a good idea అని. బట్ ట్రస్ట్ మీ, ఇది ఆఫ్ సీజన్ ఉంటుంది. చాలామంది అవాయిడ్ చేస్తారు, వర్షాలు కదా ఏం తిరుగుతాంలే అని చెప్పేసి. బట్ ఇలాంటి టైంలోనే మీరు కానీ వెళ్ళినట్టయితే మీకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సమ్మరో లేకపోతే వింటరో where it is touristy time season ఉన్నప్పుడు వెళ్తే ప్రైజెస్ కూడా మీకు లైక్ హోటల్స్ కానీ, తర్వాత బుకింగ్స్ కానీ, లోకల్ సైట్ సీయింగ్ వెహికల్స్ కానీ ఇవన్నీ ప్రైజీ ఉంటాయి. ఆఫ్ బీట్ are of సీజన్లో వెళ్ళినట్టయితే ఈ ప్రైజెస్ అన్నీ కూడా డౌన్ అవుతాయి అండ్ టూరిస్టులు కూడా కొద్దిగా లిమిటెడ్గా ఉంటారు. మీకు ఎక్స్పీరియన్స్ అనేది చాలా ప్రైవేట్గా చాలా You know ఎన్రిచ్డ్గా ఉంటుంది. సో కొడైకెనాల్ అనేది మీరు ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. అండ్ మినిమం త్రీ డేస్ అయితే మనకి కావాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో different different you know sight seeing places ఉంటాయి. సో విలేజ్ టూర్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, పూంబరాయ్ విలేజ్కి తీసుకెళ్తారు. అండ్ అక్కడ నుంచి వ్యూ పాయింట్స్ కానీ, మన్నవనూరు లేక్, ఆ బోటింగ్, సో ఆ బ్యూటిఫుల్ జర్నీ ఉంటుంది అటువైపు. సో ఆ లొకేషన్స్ అన్నీ కూడా భలే ఉంటాయి, అది ఒకటి చూడొచ్చు మీరు. దాంతోపాటు ఎక్కువగా ఈ గునా కేవ్స్ ఉండేవి, పైన్ ఫారెస్ట్ ఉండే ఏరియా అండ్ పిల్లర్ రాక్స్ ఉండే area. So all these highlighted tourist places అన్నీ కూడా మనం బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ మెయిన్ సెంటర్లో కొడై లేక్ ఏదైతే ఉంటుందో అది బ్యూటిఫుల్గా ఉంటుంది with full foggy weather. So definitely monsoon season is one of the best times to visit these kind of hill stations and budget friendly ఉంటాయి భయ్యా బేసిక్లీ. సో డెఫినెట్లీ ఈ రికమెండెడ్ ప్లేసెస్ని మీరు సజెషన్గా తీసుకొని ప్లాన్ అయితే చేసుకోవచ్చు. బట్ బీ కేర్ఫుల్, ఎందుకంటే వర్షాలు కాబట్టి obviously just some extra care అనేది మీరు తీసుకుంటే డెఫినెట్లీ ఈ ప్లేసెస్ అయితే మీరు ఎంజాయ్ చేస్తారు. And how to reach basically ఇది చెప్పడం మర్చిపోయా కాబట్టి. సో బేసిక్లీ కొడై రోడ్ అని రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇన్ కేస్ మన సౌత్ ఇండియా నుంచి మీరు ట్రైన్లో రావాలనుకుంటే డైరెక్ట్గా టువర్డ్స్ మదురై వెళ్ళే ట్రైన్స్ కొడై రోడ్ ఉంటుంది. అక్కడ దిగినట్టయితే అక్కడ నుండి Kodaikanal hill station is around ఒక two to two and half hours journey ఉంటుంది. So that is the nearest అనమాట. ఒకవేళ ఫ్లైట్లో వద్దాం అనుకున్నా Madurai is the nearest airport. So అక్కడ దిగి బై రోడ్ మీరు కొడైకెనాల్ అనేది రీచ్ అయిపోవచ్చు. అండ్ కొడైకెనాల్లోనే భాగంగా ఈ హిల్ స్టేషన్కి కింద స్టార్టింగ్ పాయింట్లో పళని ఉంటుంది. పళని స్వామి టెంపుల్ చాలా ఫేమస్ తమిళనాడులో. So if you guys want అది కూడా కవర్ చేసేసుకొని ఒకే ట్రిప్లో మీరు కొడైకెనాల్ అండ్ పళనిని అయితే కవర్ చేసేయచ్చు. అదండి, చూసారు కదా top five hill stations to visit in South India, అది కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మాన్సూన్ సీజన్లో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకున్నాను. I hope you guys like it. ఒకవేళ మీకు నచ్చినట్టుంటే అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపించుంటే వీడియోకి ఒక లైక్ కొట్టేయండి. అలానే ఎవరైతే ఈ ట్రిప్స్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మా ఛానల్ని కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసినకపోతే వెంటనే చేసేసుకోండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, see you.